హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న నూకా చిన్న సుబ్బారావు అండ్ సన్ షాప్కి అయితే వచ్చేసామండి. ఈరోజు వీడియోలో అన్నీ కూడా సూపర్ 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 కలెక్షన్స్ అండి. నేను ఇంతగా చెప్తున్నాను అంటే మీకు ఈ పాటికి ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుందండి. అంత బాగున్నాయి కలెక్షన్స్ అయితే. ఒకటి కాదండి, చెప్తూ పోవాలే కానీ sarees, మనకి dresses, blouse pieces, half sarees, బోలెడు ఆఫర్స్, బోలెడు కలెక్షన్స్ అండి. ఈ వీడియో మిస్ అయితే ఖచ్చితంగా ఫీల్ అవుతారు. మంచి sarees కలెక్షను, మంచి డ్రెస్సెస్, మంచి ఆఫర్స్ మిస్ అయిపోయామని చెప్పేసి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి మరి.
నమస్కారం అండి. నూకా చిన్న సుబ్బారావు సన్ విజయవాడ వన్ టౌన్ శివాలయం వీధి స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో వచ్చేసరికి ఈ క్రిస్మస్ అండ్ సంక్రాంతికి సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ పెడుతున్నామండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అన్ని అర్థమవుతాయి.
ఓకే అండి. ఈరోజు ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారు?
ఇవాళ ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి కాటన్ కట్ sarees అండి. ఇవన్నీ కూడా ఇదిగోండి చూసుకోవచ్చు.
ఓకే.
కాటన్ కట్ sarees మీకు ఫుల్ స్టాక్ ఉందండి.
హ్మ్.
సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్. ఈ క్రిస్మస్కి సంక్రాంతికి చాలా మంది న్యూగా స్టా స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
మీకు సేల్ పర్పస్ కానీ పెట్టుబడి పర్పస్ కానీ ఇవన్నీ కాదు, ఇంకా చాలా రకాలు ఉంటాయి. షాప్ విజిట్ చేస్తే కనుక మంచి మంచి రకాలు ఉంటాయండి.
అవును.
ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ కూడా ఓన్లీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. Four sarees five hundred rupees మాత్రమే.
Four sarees five hundred rupees only.
అవునండి, only just four sarees five hundred rupees మాత్రమేనండి.
Okay. మంచి ఆఫర్ అండి.
ఇవన్నీ సింగిల్ కట్ వితౌట్ బ్లౌజ్ అండి.
హ్మ్.
ఫుల్ స్టాక్ అవైలబుల్ అండి. ఓన్లీ మాక్సిమం వీడియో పెట్టిన టూ టు త్రీ డేస్ వరకే స్టాక్ ఉంటుంది. ఈ లోపే అండి.
అవును.
చాలా మంది లేట్గా చూసే వస్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ వీడియో అలా వదిలేస్తాము, లేదా టైం పట్టినా సరే స్టాక్ ఒకవేళ ఉంటేనే ఇస్తాము. ఇవి
ఓకే. ఇవి సింగిల్ ఇస్తారా అండి? లేదంటే ఫైవ్ హండ్రెడ్కి?
ఇవి సింగిల్ లేదండి, ఫైవ్ హండ్రెడ్ ఫోరే.
హ్మ్.
షాప్కి వచ్చిన ఆన్లైన్ అయినా మీకు కట్ ఎక్కడ వస్తుందని చెక్ కూడా చేయలేము మేము.
ఓకే. అవును.
షాప్కి వస్తే only five sarees four hundred అలా ఇచ్చేస్తాం.
ఓకే. కొరియర్ సర్వీస్ కూడా ఉందండి, యూస్ చేసుకోండి. షాప్కి వస్తే ఓన్లీ sarees మాత్రమే కాదండి, కంప్లీట్ ఫ్యామిలీ shopping అయితే చేసేయొచ్చు. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి డోలా silk sarees అండి.
ఓకే.
ఇది సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్గా పెడుతున్నామండి.
హ్మ్.
ఇది రేటు వింటే షాక్ అయిపోతారు. మీకు ఒక శారీ ఓపెన్ చేస్తారు చూడండి.
ఓకే.
ఇది వచ్చేసరికి పళ్ళు రన్నింగ్ ఇచ్చాడు, డోలా మ్యాష్మెల్లో ఇది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ, మిస్ప్రింట్ వస్తాయండి కానీ.
హ్మ్.
ఇదిగోండి ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ.
ఓకే.
వీటికైతే మీకు బ్లౌజెస్ రావండి.
హ్మ్.
ఇదిగోండి ఇంకా మీకు కలెక్షన్ చూపిస్తా చూడండి. ఇలా మొత్తం మిక్స్ మ్యాచ్ చార్ట్ అండి.
ఓకే. హ్మ్.
బ్లౌజెస్ అయితే దేనికి రావు, ఒక్కదానికి కూడా రావు వీటిల్లో.
హ్మ్.
మిస్ప్రింట్ కంపల్సరీ. ప్లస్ ఇవి ఇదిగోండి ఈ sarees ఇదిగోండి ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఇస్తాడు. మామూలుగా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లోపు sarees ఏవైనా ఫైవ్ ట్వంటీ ఫైవ్. మళ్ళీ ప్రత్యేకంగా చెప్తున్నాను.
ఓకే. హ్మ్.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్. ఫ్రెష్ అయితే విత్ బ్లౌజ్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ టు అలా ఉంటాయండి ఇవన్నీ కూడా.
బాగున్నాయండి డిజైన్స్ కూడా.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ పెడుతున్నాము, ఓన్లీ సేల్స్ వాళ్ళకేనండి, మళ్ళీ చెప్తున్నాను.
హ్మ్.
ఓన్లీ ఫైవ్ sarees థౌజండ్ అండి.
వావ్! సూపర్ అండి.
ఫైవ్ sarees థౌజండ్, షాప్ అయినా ఆన్లైన్ అయినా మినిమం ఫైవ్ sarees అండి.
హ్మ్. ఓకే.
సింగిల్ శారీ ఇవ్వం, ఈ ఒక్క ఐటమ్కి సింగిల్ శారీ ఇవ్వం.
హ్మ్. కొరియర్ అయినా కూడా థౌసండ్‌కి ఫైవ్.
షాప్కి వచ్చి థౌజండ్కి ఫైవ్, చెకింగ్ కూడా ఉండదండి. కంపల్సరీ మిస్ప్రింట్ వస్తాయి, మిస్ప్రింట్ వస్తాయనే తీసుకోండి.
ఓకే. హ్మ్.
చెకింగ్ కూడా ఉండదు. ఓన్లీ ఫైవ్ sarees థౌజండ్, అసలు మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా trending డిజైన్స్ అన్నీ వచ్చేస్తాయి ఇందులో.
బాగున్నాయండి. సేల్స్‌కైనా కూడా మంచి పర్పస్ మీకు.
ఇంకా ఇవే కాదు, ఇంకా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. షాప్కి వచ్చిన వాళ్ళకి చూపిస్తాం. జస్ట్ జనరల్గా మీకు ఒక పది డిజైన్లు చూపిస్తున్నాను అంతే వీడియోలో. ఇంకా చాలా డిజైన్లు ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ సేల్స్ వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా, చెకింగ్ అయితే లేదండి ఈ ఐటమ్ మాత్రం ముందే చెప్తున్నాను. ఇప్పుడు పండగ టైం కాబట్టి అసలు పెట్టకూడదు అనుకున్నాం, కానీ ఫుల్ స్టాక్ ఉంది ఇది, మళ్ళీ మిస్ అయిపోతారు కస్టమర్స్ అని చెప్పి షేర్ చేస్తున్నాను.
ఓకే అండి. హ్మ్. ఓకే. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి fancy sarees అండి. ఇది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్ సేల్స్ వాళ్ళ కోసం పెడుతున్నాము.
ఓకే. హ్మ్.
ఇది కూడా అంతేనండి, షాక్ అయిపోతారు వింటే.
వావ్!
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు, ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి.
కాంట్రాస్ట్‌లో పళ్ళు అండి. సూపర్. హ్మ్. ఓకే.
మీకు వచ్చేసరికి వీడియో థర్స్డే రిలీజ్ అయిపోద్ది కాబట్టి మ్యాక్సిమం వచ్చేవాళ్ళు సాటర్డే లోపు రండి. మ్యాక్సిమం కుదిరితే థర్స్డే ఫ్రైడేనే వచ్చేయండి, మళ్ళీ స్టాక్ లేదనొద్దు మళ్ళీ తర్వాత వచ్చి.
హ్మ్. కలర్స్ అయితే బాగున్నాయండి.
ఇలా మిక్స్ డిజైన్స్ అండి, ఒకే డిజైన్లో ఎక్కువ కలర్స్ రావు,
హ్మ్.
కానీ మొత్తం వీవింగ్ విత్ కంచి బోర్డర్.
అవును.
ఇదిగోండి, ఈ special offer price only three forty nine rupees మాత్రమేనండి.
wow! Three ఫార్టీ నైన్‌కి fancy pattu sarees అండి. చాలా బాగున్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ అయినా కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి మీకు. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి లక్ష్మీపతి బ్రాండెడ్ అండి ఇవి.
ఓకే.
లక్ష్మీపతిలో మీకు ప్యూర్ జార్జెట్ sarees.
హ్మ్.
ఇది వచ్చేసరికి మీకు పళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
హ్మ్.
ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ ఇలా డిజిటల్ ఫ్లోరల్ ప్రింట్ అన్నీ ఇలానే రావండి.
ఓకే.
లక్ష్మీపతి బ్రాండెడ్ అంటే మీకు తెలియనిది ఏం లేదు కదా.
హ్మ్.
సిల్క్ శారీ ఇవన్నీ కూడా ఎయిట్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ ఉంటాయి.
ఓకే.
చాలా మెత్త క్వాలిటీలు, నంబర్ వన్ బ్రాండ్ అండి సిల్క్ శారీస్లో ఇప్పుడు.
హ్మ్.
ఇదిగోండి, ఇలా కలర్స్ డిజైన్స్ ఓన్లీ బ్రాండెడ్ కట్టే వాళ్ళకే తెలుస్తాయండి ఈ డిజైన్స్, ఈ క్వాలిటీస్.
హ్మ్.
ఇదిగోండి, మీకు జస్ట్ శాంపుల్కి ఒక ఫోర్ విత్ కవర్ చూపించాను, వితౌట్ కవరు.
ఓకే.
ఇదిగోండి, మిగతా అన్ని ఇలా వస్తాయి. ఇవి ఓన్లీ మిస్ప్రింట్ అండి.
హ్మ్.
మీకు ఇందులో డ్యామేజ్ ఉంటే అవి పెద్ద పెద్దగా వస్తాయి, అవి తెప్పించట్లేదు ఇప్పుడు, ఓన్లీ మిస్ప్రింటే తెప్పిస్తాం.
ఓకే.
ఇదిగోండి, కలర్స్ డిజైన్స్ కస్టమైజేషన్ పర్పస్ ఈ ఈ క్రిస్మస్కి సేల్ వాళ్ళకి అందరికీ బాగానే ఉంటాయండి.
హ్మ్. ఓకే. చూస్తుంటేనే తెలుస్తుందండి లక్ష్మీపతి బ్రాండెడ్ కాబట్టి ఎంత మంచి క్వాలిటీ అనేది మీకు.
సేల్ చేసుకున్న వాళ్ళు ఉంటే కంపల్సరీ వచ్చేయండి. ఇవనే కాదు, టూ హండ్రెడ్ నుంచి పెట్టాము, ఇంకా చాలా రకాలు వచ్చేస్తాయి షాప్లో.
హ్మ్.
అన్ని వీడియోలో షేర్ చేయడం కుదరదు కాబట్టి జస్ట్ శాంపుల్ కొన్ని కొన్ని ఐటమ్స్ పెడతాము. ఇవి వచ్చేసరికి only special offer price three ninety nine మాత్రమేనండి.
Okay. Only three ninety nine రూపీస్కే బ్రాండెడ్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి పోచంపల్లి సిల్క్ అండి. మీకు వచ్చేసరికి ఇది Small weaving mistake item ఇది.
okay. హ్మ్.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు పళ్ళు,
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి contrast model blouse,
Okay.
all over sari ఇదిగోండి ఇలా కల్నేత షేడ్ వస్తుంది మీకు పోచంపల్లి సిల్క్.
హ్మ్. ఓకే.
ఇలాగ కలర్స్ డిజైన్స్ అన్నీ మారిపోతాయండి.
హ్మ్. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటాయండి.
చాలా సాఫ్ట్ ఉంటుందండి. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ sarees ప్లస్ మీకు.
హ్మ్. అవును.
ఇప్పుడు మనకి వీవింగ్ మిస్టేక్లో వచ్చింది. వీవింగ్ మిస్టేక్ అంటే మీకు వచ్చేసరికి బ్లౌజ్ మిస్ అవ్వచ్చు, లేదా మిస్ప్రింట్ వస్తుందండి.
ఓకే. హుహు.
ఇదిగోండి
ఇవన్నీ కూడా చాలా బాగున్నాయండి.
ఇదిగోండి ఇంకా కలర్స్ డిజైన్స్ మీకు చాలా ఉంటాయి.
చక్కగా. హ్మ్. చక్కగా సేల్స్ వాళ్ళైనా తీసుకెళ్ళి మంచి మార్జిన్‌తో సేల్ చేసుకోవచ్చండి. లేదంటే సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి.
ఇవన్నీ కూడా స్మాల్ వీవింగ్ మిస్టేక్ రావడం వల్ల ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా స్పెషల్ ఆఫర్లో కంటిన్యూ అవుతుంది.
ఓకే.
మా రెగ్యులర్ ఐటమే మళ్ళీ స్టాక్ వచ్చాయని చెప్పి మీకు వీడియోలో షేర్ చేస్తాను.
ఓకే అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మీనా కాటన్లో మీకు వచ్చేసరికి ఎంబ్రాయిడరీ థ్రెడ్ వర్క్ అండి.
ఓకే.
ఇవి కాటన్లో డిజైనర్ టైప్ అండి మీకు.
హ్మ్.
ఇప్పుడు ఫ్యాన్సీలో అలాగా సిల్క్లో ఇవి వచ్చేసరికి ఇప్పుడు కాటన్ కట్టే వాళ్ళకి డిజైనర్ sarees అండి ఇవి.
హ్మ్.
ఇదిగోండి మీకు అన్నీ కూడా కలర్స్ డిజైన్స్
ఓకే. అన్నీ కూడా వర్క్ వచ్చేసిందండి. చాలా బాగున్నాయి.
అన్నీ కూడా వర్క్ టైప్ ఏనండి. మ్యాక్సిమం ఏదో ఒక వర్క్ ఉంటుంది బోర్డర్లో కానీ శారీలో కానీ అలాగా.
హ్మ్. బాగున్నాయండి. మీరు వేర్ చేసినా కూడా సూపర్ లుక్ అయితే వస్తాయి. డీసెంట్‌గా ఉంటాయి.
ఇవి అయితే మీనా అవి వర్క్లు తగ్గిపోయినాయి, రావట్ల స్టాకు.
హ్మ్.
మనకైతే మిస్ప్రింట్లో వస్తాయి ఇవి. మిస్ప్రింట్ గ్రేడియేషన్లో ఫ్రెష్ అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటాయండి.
ఓకే.
మీనాలో printed sari seven eight hundred thousand ఉంటుంది కదా, ఇది వర్క్ కాబట్టి ఇంకా హై కాస్ట్ ఉంటుందండి.
హ్మ్. ఓకే.
అలాంటి వాటిల్లో మిస్ప్రింట్ లేదా మీకు వచ్చేసరికి బ్లౌజ్ అయితే మ్యాక్సిమం రావు.
హ్మ్.
ఇవన్నీ కూడా ఇప్పుడు special offer price six forty nine rupees మాత్రమే.
Six forty nine rupees only.
అవునండి, special offer price six forty nine.
Okay. మీనాలో మళ్ళీ అది కాకుండా మీకు వర్క్‌తో అండి. అసలు బంపర్ ఆఫర్ అని చెప్పాలి. అస్సలు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కూడా.
ఇవి అయితే ఇయర్కో సిక్స్ మంత్స్కో ఒక్కసారే దొరుకుతుంది కాబట్టి మిస్ చేసుకోవద్దండి.
అవును. అవును. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి. యూజ్ చేసుకోండి.
ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి డిజైనర్ కట్ work sarees అండి ఇవన్నీ కూడా.
ఓకే.
ఇవి కూడా మిక్స్ కాన్సెప్ట్లో వచ్చాయండి స్టాక్ మళ్ళీ. ఇవి చాలా రోజుల తర్వాత వస్తున్నాయండి, అసలు మిస్ చేసుకోవద్దు. మీకు హై ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. మీకు ఈ వర్క్లు అన్నీ కూడా మన దగ్గర తక్కువలో, అంటే కొంచెం ఒక హండ్రెడ్ వేరియేషన్తో ఉంటే కానీ ఈ క్లాత్ ఈ డిజైన్స్ మాత్రం రావు.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చాయి, చూసుకోవచ్చు.
ఓకే. కలర్ చార్ట్ కూడా బాగుందండి. లైట్ డార్క్ అన్నీ కూడా మిక్సింగ్ మనకి.
ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేస్తాం. ఇదిగోండి, ఇది వచ్చేసరికి త్రీ సైడ్ కట్ వర్క్ ఇచ్చాడు.
ఓకే. స్కాలప్ బోర్డర్తో మనకి హెవీ వర్క్ వచ్చేసిందండి మొత్తం కూడా.
బాగుంది, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. ఇంకా మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే. ఆల్ ఓవర్ బుట్టి concept బాగుందండి.
Only just same offer price continue అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
ఓకే. ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కే పార్టీ వేర్ work sarees అండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కాటన్ నైటీస్ అండి ఇవి.
ఓకే.
ఇదిగోండి మీకు బాందిని డిజైన్లో ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. ఇవి ప్యూర్ అంటే ప్యూర్ కాటన్ అండి.
చాలా రోజులు అయిపోయిందండి మీరు నైటీస్ షేర్ చేయక.
మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి ఇప్పుడు, అందుకే షేర్ చేశాను. ఇదిగోండి ఇది ఒక డిజైన్, సెకండ్ డిజైన్ ఇదిగోండి బాక్స్ నెక్ వర్క్ వచ్చింది.
ఓకే.
అన్నీ కూడా ప్యూర్ కాటన్ నైటీస్ అండి, హెవీ క్వాలిటీ.
ఓకే.
ఇదిగోండి దీంట్లో కలర్ చార్ట్ చూసుకోవచ్చు.
పాకెట్ కూడా వచ్చిందండి.
ఇదంతా కూడా వర్క్.
యోక్ పార్ట్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసిందండి.
నెక్స్ట్ ఇది ఇంకొక బాందిని టైప్ డిజైన్.
మళ్ళీ వీనెక్ వచ్చిందండి. ఇది థర్డ్ డిజైన్.
ఇదిగోండి ఇదైతే బాందిని టైప్ డిజైన్ ఇది.
ఓకే. అన్నీ కూడా బాగున్నాయండి.
ఇందులో కలర్ చార్ట్ మొత్తం కూడా ఇవి.
లేస్ వచ్చేసింది వీటికి.
ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయండి. నేను జస్ట్ వీడియో కాబట్టి ఒక త్రీ టు ఫోర్ అయితే తెస్తాం మేము ఇప్పుడు, అలానే తెచ్చాను. ఇదిగోండి ఇది ఇంకొక డిజైన్ మీకు, ఇది ఫ్లోరల్లో వచ్చేసింది.
ఓకే.
అన్నిటికీ కూడా ఇలా ప్యాటర్న్ వర్క్ ఇచ్చాడు దీనికైతే. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ కూడా special offer price, special offer price three nighties thousand rupees అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా four hundred to four fifty ఉంటే ప్యూర్ కాటన్ మీద డిజిటల్ ప్రింట్ మీద మళ్ళీ ఇలా వర్క్లు కూడా వస్తాయి కొన్నింటికి.
Three nighties thousand rupees only. Wow,
ఏదైనా సరే ఓన్లీ షాప్కి వస్తే లేదా ఆన్లైన్ అయినా సింగిల్ అయినా ఇస్తాం ఇదైతే.
చాలా బాగున్నాయండి. అందరూ కూడా ఎక్కువ టైం నైటీస్లో ఉండటానికి ఇష్టపడుతున్నారు కాబట్టి ఇలాంటివి అయితే చాలా డీసెంట్గా ఉంటాయి. మీకు వేర్ చేసినా కూడా అసలు మిస్ చేసుకోకండి. అన్ని కలెక్షన్స్ కూడా సూపర్ అండి ఇవాళ వీడియోలో. ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి మీకు లెహంగా సెట్స్ అండి ఇవి.
Okay.
Mysore silk digital print లో లెహంగా సెట్స్ వచ్చాయి.
బిగ్ బోర్డర్ వచ్చిందండి, మంచి ఆరెంజ్ కలర్.
ఇది వచ్చేసరికి మీకు బార్డర్ బిగ్ బార్డర్ లో మీకు పైన అంతా కూడా డిజిటల్ ప్రింట్. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా ఇంకా రన్నింగ్ ప్యాటర్న్ సేమ్ అలా లెహంగా అలా ఉందో అలా ఇచ్చేసాడు.
ఓకే.
దుపట్టా కూడా ఫుల్ డిజిటల్ ప్రింట్ అండి.
ఇవన్నీ కొంచెం మీకు హై కాస్ట్లీ అండి. మైసూర్ సిల్క్ డిజిటల్.
దుపట్టా కాంట్రాస్ట్లో వస్తుందండి, బాగుంది.
అవునండి, మనకు మొత్తం మిక్స్లో వచ్చిందండి. ఈ ఫ్యాబ్రిక్ మీకు వీడియోలో చూడడానికి మామూలు ఫ్యాబ్రిక్ లాగా ఉండొచ్చు. ఇది Mysore silk digital print అండి మీకు.
okay.
ఇదిగోండి, ఇది ఇంకొకటి మీకు ఫుల్ ఓపెన్ చేయాలా, ఆఫ్ చేసా అంతే.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు దీనికి దుప్పటా, ఇంకా కలంకారీ డిజైన్స్ అన్ని రకాలు ఉన్నాయి. ఇది ఇంకొక డిజైన్
ఓకే.
దుప్పటా,
ఏ డిజైన్ ఆ డిజైన్ అండి, అన్నీ కూడా బాగున్నాయి.
ఇది ఇంకొక డిజైన్ చూసుకోవచ్చు. దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ దుప్పటా. ఇంకా మీకు చాలా ఉన్నాయండి ఇందులో. ఇదిగోండి, ఇలా కవర్లో చూపించేస్తా.
ఓకే.
స్టాక్ ఉన్నంత వరకేనండి ఆఫర్ ఇవన్నీ కూడా.
Okay.
Mysore silk digital print మామూలుగా అయితే twelve hundred to fifteen hundred ఉంటాయి. ఇప్పుడు మిక్స్లో రావడం వల్ల just seven forty nine rupees అండి.
ఓకే, సెవెన్ ఫార్టీ నైన్కే ఫుల్ లెహెంగా సెట్స్ అయితే వస్తున్నాయండి మీకు. చక్కగా మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు, బాగున్నాయి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి నైరా కట్ డ్రెస్సెస్ అండి ఇవి.
ఓకే.
ఇవి ఈ ప్రింట్లు మీకు వచ్చేసరికి ఓన్లీ రేయాన్ మీదో లేదా వాటికన్ మీదో వస్తాయండి. అలాంటిది స్పెషల్ మా కస్టమర్స్ అందరు కూడా కాటన్ ఎక్కువ కొంటారు కాబట్టి మీకు స్పెషల్ కాటన్లో తెచ్చాను. ఇది వచ్చేసరికి మీకు దుపట్టా, ఇదిగోండి, ఇది బాటము.
ఓకే, దుపట్టా కూడా బాగుందండి. యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వచ్చింది టాప్ కి. ఇలాగ త్రీ సైడ్స్ కూడా లేస్ లాగా ఇచ్చారు.
అసలు ఈ కాటన్ అనగానే చాలా మంది రెగ్యులర్ కస్టమర్స్ బాగా తీసుకెళ్ళిపోయారండి.
ఫాయిల్ ప్రింట్ కూడా ఉందండి మళ్ళీ.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు టాపు, ఇది bottom, dupatta same sequence type మోడల్లోనే ఇస్తాడు.
Okay, చక్కగా డబుల్ షేడ్ దుపట్టాస్ వచ్చాయండి అన్నీ కూడా.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి నెక్స్ట్ పింక్, దాని తర్వాత లక్స్ గ్రీన్, క్యాటలాగ్ పిక్లో ఉన్నట్టు వస్తుంది. ఇది కొంచెం వైటిష్ పింక్, ఇది పింక్ మళ్ళీ.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇంకొకటి.
Okay.
ఇవన్నీ కూడా special offer price only just six forty nine rupees మాత్రమేనండి.
ఓకే.
మీకు ఎల్ టు డబల్ ఎక్స్ఎల్ ఉంది, కానీ మీకు వచ్చేసరికి కొంచెం క్రషింగ్ ఫ్యాబ్రిక్ వల్ల వచ్చేసరికి ఇవి ఓన్లీ థర్టీ ఎయిట్ ఫార్టీ అలానే వస్తాయి.
ఓకే.
ఫార్టీ టూ వస్తుంది కానీ అది ఇంక ఎక్సెల్ కిందే. మీకు డబల్ ఎక్సెల్ అయితే ఇందులో లేదు. డబల్ ఎక్సెల్ ట్యాగ్ అయితే ఉంది, కానీ అది వచ్చేసరికి ఎక్సెల్ వస్తుంది.
Okay. అయితే ఎక్సెల్ వాళ్ళు డబల్ ఎక్సెల్ తీసుకోవాలి.
అంతే.
ఓకే అండి, బాగున్నాయి అన్నీ కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి లక్ష్మీపతి బ్రాండెడ్ tops అండి మీకు.
ఓకే.
ఇవి వచ్చేసరికి మీకు ఎంఆర్పి ఇదిగోండి five hundred and eighty nine rupees నుంచి స్టార్ట్ అవుతాయి మీకు. బయట ఎక్కడైనా ఎంఆర్పికేనండి.
ఓకే.
ఇదిగోండి, దీనికి క్యాటలాగ్ పిక్ కూడా వస్తుంది. ఇందులో టూ పీస్ ఇస్తాడు ఫోటోకి. మాకు వచ్చేసరికి ఓన్లీ టాప్ అండి ఇది.
ఓకే.
చాలా రకాలు ఉంటాయండి. ఇదేమో ప్యూర్ జార్జెట్ ఇచ్చాడు, ప్యూర్ రేయాన్ ఇస్తాడు, ప్యూర్ కాటన్ ఇస్తాడు, అన్ని రకాలు.
ఓకే,
ఇదిగోండి, ఇది ఒక క్యాటలాగ్ పిక్ చూసుకోవచ్చు దీని మీద.
భలే ఉన్నాయండి అసలు అన్నీ కూడా.
ఇది వచ్చేసరికి సీక్వెన్స్ ఇచ్చాడు చూసుకోవచ్చు. మళ్ళీ Sequence patch work type.
హ్మ్. Okay.
ఇదిగోండి దీని క్యాటలాగ్ పిక్.
హ్మ్.
ఏవైనా సరే M R P five hundred and eighty nine నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి దీని ఎంఆర్పి చూసుకోవచ్చు, వన్ థౌజండ్ ఉంది.
ఓకే. హ్మ్.
నిజంగానే వన్ థౌజండ్ ఉంటాయండి. ఊరికనే ఎంఆర్పి వేసాడు కదా అంత రేట్ ఉందే అనుకోవచ్చు.
హ్మ్.
నిజంగానే one thousand rupees dresses, one thousand rupees tops అలా ఉంటాయి. ఎందుకంటే లక్ష్మీపతి అంటేనే బ్రాండ్.
ఓకే. అవును.
ఆ బ్రాండెడ్లో ఓన్లీ సిల్క్ శారీ థౌజండ్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
త్రీ పీస్ సెట్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ ఉంటుంది. ఇంకా ఇది ప్యూర్ కాటన్లో ఇచ్చాడు.
అవును.
దీని క్యాటలాగ్ పిక్ నీకు ప్రతిదీ ఇంక ఎంఆర్పి చూపించట్లా.
చక్కగా క్యాట్లాగ్ కూడా ఇచ్చాడండి ప్రతిదానికి.
ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు pure pure rayon, falling rayon అది కూడా.
ఓకే.
ఇంకా చాలా రకాలు ఉన్నాయండి.
హ్మ్.
ఫాస్ట్గా రావాలండి. అసలు రేట్ లాస్ట్లో పెట్టాను అందుకే లిమిటెడ్ స్టాక్ ఉంది.
హ్మ్.
మళ్ళీ బేల్ వచ్చింది కానీ స్టాక్ అయితే మాత్రం లిమిటెడ్ అండి.
మీరు వస్తే మాత్రం సూపర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చండి.
నేను అందుకే వీడియో లాస్ట్లో పెట్టాను. చాలా మంది స్కిప్ చేసేస్తున్నారు వీడియో.
హ్మ్. అవును.
లాస్ట్ వరకు ఉంటేనే మీకు ఆఫర్స్ వస్తాయి, అందుకని చెప్పి లాస్ట్లో పెడుతున్నాం వీడియో.
హ్మ్.
ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడాలి మాది.
అవును.
మధ్యలో కూడా కొన్ని కొన్ని ఐటమ్స్ పెడతాం అందుకనే.
హ్మ్.
ఇప్పుడు వచ్చేసరికి మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి. ఓన్లీ మీకు ఫ్రైడే, సాటర్డే లేదా వీడియో రిలీజ్ అయిన థర్స్డే వరకే ఉంటాయి స్టాక్. వచ్చేసరికి just one ninety nine rupees అండి.
వావ్! సూపర్ అండి అసలు. ఈ ప్రైస్ అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. వన్ నైంటీ నైన్ అంటే సేమ్ డే అయిపోయినా కూడా ఆశ్చర్యం లేదండి. సో, త్వరగా వచ్చేయండి.
డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక two hundred and twenty five rupees అండి.
ఓకే.
ఎం టూ ఎక్స్ఎల్ దాకా మీకు వచ్చేసరికి only one ninety nine.
Okay. Super అండి.
ఇంకా మీకు ఇదిగోండి ఇలా ప్రతి దానికి ఇలా క్యాటలాగ్ పిక్ కూడా ఇస్తాడు.
హ్మ్.
దీనికి మాస్క్ కూడా ఇచ్చాడు. ఇదిగోండి ఎంఆర్పి చూసుకోవచ్చు వన్ థౌజండ్.
హ్మ్. అన్నీ కూడా సూపర్ సూపర్ ఆఫర్స్ అండి వీడియో మొత్తం కూడా.
సేల్స్ వాళ్ళకి కూడా అండి ఓన్లీ ఒకే సైజ్ కావాలంటే ఇవ్వమండి. అంటే ఓన్లీ ఎల్ కావాలంటే ఎల్, లేదా ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్ అలా ఇచ్చాము.
హ్మ్.
అన్ని సైజెస్ కలిపిస్తామండి.
ఓకే.
ఒకళ్ళు మొన్న వచ్చారు, బేల్ బేల్ తీసేసుకున్నారు, ఇంకొక బేల్ మళ్ళీ వాళ్ళు వచ్చింది.
హ్మ్.
కానీ ఒకే సైజ్ కావాలంటే ఇవ్వమండి. అన్ని సైజులు కలిపి బేల్ ఉంటుంది, అలా తీసేసుకోండి. లేదు
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా ఇంకా చాలా ఉంటాయండి షాప్కి వస్తే కనుక.
హ్మ్.
మీకు జస్ట్ శాంపుల్కి వీడియోలో పెడుతున్నాను. జస్ట్ వన్ నైంటీ నైన్ అంటే చాలా బాగుంటాయి tops కూడా.
అవును. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి ఫుల్ చలిగా ఉంది కదండి, అందుకని మీకోసం స్పెషల్ షోలాపూర్ దుపట్టీస్ తెచ్చేసానండి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇంకా కలర్స్ డిజైన్స్ జస్ట్ స్టాక్ వచ్చిందని వీడియోలో చూపిస్తున్నాం అంతే.
హ్మ్. హ్మ్.
ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. Only just special offer price two ninety nine అండి.
ఓకే. టూ నైంటీ నైన్ రూపీస్కే చూసారు కదండి, పెద్ద సైజ్ వస్తుంది దుప్పటి కూడా మనకి.
ఫైవ్ బై సిక్స్ దాకా వస్తుందండి మీకు.
ఓకే. మనకి ఇవన్నీ కూడా రెగ్యులర్గా ఉంటాయండి. జస్ట్ స్టాక్ వచ్చిందని మీకు తెలియడం కోసమే చూపించారు. మీకు బెడ్షీట్స్ కావాలన్నా, మెన్స్ వేర్ కలెక్షన్ కావాలన్నా, కిడ్స్ వేర్ కావాలన్నా A to Z complete complete family shopping అయితే చేసేయచ్చు మీరు విజిట్ అయితే.
ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇప్పుడు వచ్చేసరికి బెనారస్ blouse pieces అండి. మళ్ళీ కూడా స్టాక్ వచ్చేసాయి.
ఓకే. హ్మ్.
ఈ one metre Banaras blouse pieces మీకు ఎక్కడ బయట ఎక్కడ ఈ కాస్ట్ లేవని చెప్పి ఒక్కొక్కళ్ళు వంద, రెండు వందలు, మూడు వందల పీసులు తీసుకెళ్తున్నారు.
హ్మ్.
మళ్ళీ అందుకని మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ స్టాక్ వస్తూనే ఉంది వారం వారం.
ఓకే.
ఇవన్నీ ఇంకా ఈసారి వచ్చిన కలర్స్ అండి. ఇవన్నీ కూడా మనం మొత్తం లాట్లో కొంటామండి. లాట్ వచ్చేసరికి దాదాపు మూడు వేల పీసుల నుంచి ఐదు వేల పీసులు ఉంటాయండి.
హ్మ్.
అలా కొనడం వల్ల ఈ రేటు.
ఓకే.
ఇంకా మీకు చాలా బండిల్స్ ఉంటాయి, జస్ట్ శాంపుల్కి చూపిస్తున్నాను వీడియోలో.
హ్మ్.
ఇవన్నీ వచ్చేసరికి only just thirty five rupees అండి. సేమ్ ఆఫర్ ప్రైస్ కంటిన్యూ అవుతుంది.
ఓకే.
వన్ మీటర్ వస్తుందండి మళ్ళీ కూడా మీకు.
హ్మ్. పర్ పీస్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ అండి. సింగిల్ పీస్ అయితే ఇవ్వరు.
సింగిల్ పీస్ అయితే లేదండి.
హ్మ్.
ఆన్లైన్ అయినా షాప్ అయినా minimum ten pieces without selection, లేదా బండిల్ బండిల్.
okay. ఆఫ్లైన్ అయితే మినిమం టెన్ అండి. ఆన్లైన్ అయితే బండిల్ టు బండిల్. ఓకే.
ఈ వీడియోలో వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా అన్నీ కూడా స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ పెట్టేశామండి. tops అయినా అవనివ్వండి, స్టార్టింగ్లో డోలా sarees అయినా అవనివ్వండి, అన్నీ కూడా సేల్స్ వాళ్ళ కోసం మంచి మంచి రకాలు వచ్చేసి ఈ క్రిస్మస్ అండ్ సంక్రాంతికి సేల్ చేసుకునే వాళ్ళకి తప్పనిసరిగా వచ్చేసేయండి. ఇంకా బోల్డ్ అంత స్టాక్ ఉంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.